తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో రైతన్నల ఖాతాలలో యాసంగి రైతు భరోసా పథకం కింద ఎకరం చొప్పున ₹6000 rythubarosa నిధులు వీరి బ్యాంక్ ఖాతాలలో జమ చేయనున్నట్లు అర్హత కలిగి ఉన్నటువంటి రైతుల జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటు యాసంగి రైతు భరోసా ₹6000, ఇటు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి పిఎం కిసాన్ 21వ విడత కింద ₹2000, మొత్తం ₹8000 నిధులు అనేది పెట్టుబడుల సాయం కింద మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలోనైతే ఈ డబ్బుల్ని విడుదల చేయాలని మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు గ్రీన్ సిగ్నల్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీనికోసం కీలకమైన జీవోని కూడా విడుదల చేయడం అయితే జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇక ఇది ఇలా ఉండగా మనకి మొన్నటిదాకా కురిసినటువంటి అకాల వానల కారణంగా ఎవరి పంట పొలాలు అనేది నష్టం కింద మారాయో, అంటే పంట పొలాలు అనేది మనకి నష్టపరిహారం కింద వారికి ₹10,000 బహుమతి అంటే నిధులు అనేది ప్రకటించడం అయితే జరిగింది. అంటే పంట నష్ట పరిహారం కింద రైతన్నలకి అండగా ఉండేందుకు ఈ ₹10,000ని పొందాలంటే ఏం చేయాలో మీకు ఈ వీడియోలో తెలుపుతాను. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకమైన రైతన్నలు అయితే ఉన్నారు. ఇక ఎవరికైతే వానాకాల సీజన్లో పంపిణీ చేసినటువంటి rythubarosa నిధులు ఎకరం చొప్పున ₹6,000 ఏదైతే 9 రోజులలోనే మనకి దాదాపు 9,000 కోట్ల రూపాయల నిధుల్ని మన రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రైతన్నల ఖాతాలలో ఎకరం నుంచి 10 ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులకు, దాదాపు 5 ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులకు ఈ డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా మనకి వానకాల rythubarosa డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారందరినీ దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆ యాసంగి rythubarosa నిధులలో కలుపుకొని మనకి వానకాల పెట్టుబడుల సాయం కింద జమ చేసినటువంటి rythubarosa నిధులు ఎకరం చొప్పున ₹6,000 నిధులను అయితే పంపిణీ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుందంట. ఇక ఎవరెవరికి ఈ వానకాల సీజన్ సంబంధించిన ₹6,000 బ్యాంక్ ఖాతాలలో జమ కాబోతున్నాయి. మనకి మొదటిగా చూసుకున్నట్లయితే చాలామంది రైతన్నలు యాసంగి rythubarosa కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇక యాసంగి rythubarosa పథకం కింద ఎకరానికి ₹6,000 చొప్పున రైతన్నల ఖాతాలలో ఎన్ని ఎకరాల వరకు సాగు చేస్తారో అన్ని ఎకరాల వరకు ఈ rythubarosa నిధులను పంపిణీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక మొదటిగా ఎటువంటి జిల్లాలలో యాసంగి rythubarosa డబ్బులతో సహా మనకి వానకాల rythubarosa డబ్బులను పంపిణీ చేయనున్నారో తెలుసుకుందాము.
ఇక దీంతో పాటుగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం అందించినటువంటి పిఎం కిసాన్ 20 విడత కింద 2000 రూపాయలు పంపిణీ చేసినప్పటికీ ఎవరికైతే ఈ 2000 రూపాయలు ఇంకా వారి బ్యాంక్ ఖాతాలలో జమ కాలేదో వారు కూడా ఎటువంటి అప్డేట్స్ అనేది ఎటువంటి సెట్టింగ్ చేసుకుంటే మీకు తిరిగి ఈ పిఎం కిసాన్ 20 విడత కింద 2000 రూపాయల నిధులు అనేది మీ బ్యాంక్ ఖాతాలలో జమ అవుతాయో మీకు ఈ వీడియోలో సమాచారం అనేది తెలియజేస్తాను. ఇక దీంతో పాటుగా ఇప్పుడు పంపిణీ అయినటువంటి పిఎం కిసాన్ 21 విడత కింద 2000 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం యాసంగి రైతు భరోసా పంట కింద 8,000 6,000 రూపాయలు, మొత్తం 8,000 రూపాయల నిధులు అనేది ఎప్పుడు ఎవరి జిల్లాలలో మొదటిగా ఎటువంటి రైతన్నల ఖాతాలలో ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకుంటే మీ బ్యాంక్ ఖాతాలలో ఈ అన్నదాత rythu bharosa పథకం కింద మనకి డబ్బులు అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులు అనేది జమ అవుతాయో మనం ఈ వీడియోలను అయితే సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. ఇక దీనికోసం వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి. అంతేకాకుండా మన వీడియోని ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయాలని, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ అసలు వీడియోని లైక్ చేయడం లేదు. మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా ఎంతో కొంత ఇన్ఫర్మేటివ్గా, మోటివేటివ్గా నాకైతే అనిపించి ఇంకా నేనైతే అప్డేట్స్ అనేది ఇవ్వడానికి ప్రయత్నిస్తానని మీకైతే చెప్తున్నాను. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఇక మనం అప్డేట్లోకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు అర్హత కలిగి ఉన్నటువంటి రైతన్నలు అంటే పంట పండిస్తూ సాగు చేస్తూ ఎకరం నుంచి ఎన్ని ఎకరాల వరకైనా పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో వారికి rythu bharosa పథకం కింద ప్రతి రైతన్నల ఖాతాలలో ఎకరం చొప్పున మనకి దాదాపు 6,000 రూపాయలు ఏదైతే వానాకాల సీజన్లో జమ చేసిన డబ్బులు ఏవైతే ఉన్నాయో 6,000 రూపాయల నిధులు ఎకరం చొప్పున ఎన్ని ఎకరాల వరకు సాగు చేస్తారో అన్ని ఎకరాల వరకు ఈ మనకి యాసంగి rythu bharosa నిధులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలని కీలకమైన జీవో అనేది ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది అర్హత కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో మనకి వానాకాల పెట్టుబడుల సాయం కింద జమ చేసినటువంటి rythu bharosa నిధులు అనేది ఇంకా వారి బ్యాంక్ ఖాతాలలోనైతే ఈ డబ్బులు అయితే జమ చేయలేదు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా ఇటు కేంద్ర ప్రభుత్వం ఎవరికైతే ఈ డబ్బులు ఇంకానైతే జమ కాలేదో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి వారికి ఇప్పుడు పంపిణీ అయినటువంటి యాసంగి rythu bharosa నిధుల పథకం కింద మనకి ఎకరం చొప్పున 6,000 రూపాయలు యాసంగి rythu bharosa నిధులు, ఇటు వానాకాల సీజన్లో జమ చేసినటువంటి rythu bharosa డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారికి యాసంగి రైతు భరోసాలలో కలుపుకొని మొత్తం 12,000 రూపాయలు ఎకరం చొప్పున, ఇటు పిఎం కిసాన్ 20 విడత కింద, 21 విడత కింద మొత్తం ₹4000 కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ డబ్బులను అయితే పంపిణీ అయినున్నట్లు కీలకమైన అప్డేట్స్ అనేది మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఇటు అన్నదాత సుఖీభవ అంటే rythubarosa పథకం కింద చాలామంది రైతన్నలు లబ్ధి చేకూర్చే విధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే హామీ ఉందో ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఆ హామీని అయితే నెరవేరుస్తూ మనకి ఇటువంటి అప్డేట్స్ అనేది వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ పథకాల కింద మనకి ఇటు rythubarosa పథకం కింద ఎకరానికి ₹6000 చొప్పున, ఇటు పిఎం కిసాన్ 21వ విడత కింద ₹2000, మొత్తం ₹8000ని మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలలో అందరి రైతన్నల ఖాతాలలో, అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే 50 నుంచి 60 లక్షల మంది రైతన్నల ఖాతాలలో నిజమైనటువంటి పంట భూమిని సాగు చేస్తూ హౌస్ మ్యాపింగ్లో మ్యాపింగ్ అయి ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే బ్యాంక్ పట్టా పాస్బుక్కి మనకి ఎవరైతే మొబైల్ నంబర్కి ఇటు చూసుకున్నట్లయితే ఎన్పిసిఐ లింకు, ఇటు బ్యాంక్ ఖాతాకి కేవైసీ అప్డేట్స్ అనేది ఎప్పటికప్పుడు మరలా ఇప్పుడు పంపిణీ చేస్తున్నప్పుడు కూడా మరలా ఈసారి ఈ అప్డేట్స్ అనేది ఎవరైతే చేయించుకొని ఉంటారో అటు కేవైసీ అప్డేట్స్ ఇటు ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది సో వారికి మాత్రమే ముందుగా ఈ డబ్బులని మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలని కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామందికి ఇటు వానాకాల rythubarosa నిధులు కానీ పిఎం కిసాన్ 20 విడత కింద కానీ ₹2000 జమ కాకపోతే సో వారు తప్పకుండా వానాకాల సీజన్లో డబ్బులు పంపిణీ చేసినప్పుడు చేసినటువంటి తప్పులు అనేది చేయకుండా ఇప్పుడు యాసంగి rythubarosa నిధులు జమ కావాలంటే అటువంటి తప్పులు అనేది చేయకుండా ప్రతి అప్డేట్స్ అనేది మీరు అప్ టు డేట్ అనేది చేసుకొని రెడీగా ఉన్నట్లయితే ఈ డబ్బులు మనకి దాదాపు అక్టోబర్ నెల రెండో వారం చివరి వారం లేదంటే నవంబర్ నెలలో రెండో వారం నుంచి మనకి ఇటు పిఎం కిసాన్ 21 విడత ₹2000, ఇటు యాసంగి rythubarosa నిధులు ఎకరానికి చొప్పున ₹6000 నిధులను మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలుపుకొని ఈ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నట్లు కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. సో తప్పకుండా ఈ కేవైసీ ఎన్పిసిఐ లింక్ అప్డేట్ చేసుకోండి. ఈ రెండు పథకాల కింద డబ్బులు వచ్చేసి అక్టోబర్ నెల, నవంబర్ నెల రెండు నెలలలో ఏదో అప్పుడు డేట్ అనేది ఫిక్స్ చేస్తూ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నట్లు సమాచారం అయితే ఉంది ఇప్పటి వరకు. ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.